మాకు కొద్దిగా రెస్పాన్స్ తక్కువగా ఉంది సార్. ఆయన్ని ఎవరు పట్టించుకోవడం లేదు. ఇప్పుడు మాకు డా- డాక్టర్స్తో పర్యవేక్షణ చేపించి ఆయన్ని ఆయనకున్న లోపం అంతా గుర్తించి ప్రభుత్వము పదహైదు వేలు పెంచ పదిహేను వేలు పెన్షన్ పెంచవలసిందిగా కోరుతున్నాము. సదరం సర్టిఫికేట్లో ఫార్టీ పర్సెంట్ ఉంది సార్ డిజబిలిటీ.
ఉంది ఉంది సార్.
ఇప్పుడు ఆయనకు డిజబిలిటీ కాదు సార్, మొత్తం డిజబిలిటీతో సహా కండరాలు మొత్తం కాళ్ళు చేతులు వీక్ అయిపోయినా సార్, కంటి చూపు లేదు, మెదడు అది ఆయనకి ఏ- ఏం తింటున్నాడో ఎలా ఉంటున్నాడో కూడా తెలియదు. మలమూత్ర విసర్జన కూడా ఆయన కంట్రోల్లో లేదు. మమ్మల్ని మేము కుటుంబ సభ్యులను కూడా గుర్తుపట్టలేక ఉన్నాడు. ఆయన మాటలు కూడా లేవు సార్, మాట లేదు, కనుచూపు లేదు, ఆ, పూర్తిగా బెడ్ కనీసం ఆయన కూర్చోలేను కూర్చోలేడు, ఎన్నికి ఎన్నికి నీళ్ళు కొని పోతాడు సార్.
ఉండాలంటమ్మా వాళ్ళకి.
ఫార్టీ పర్సెంట్ ఉంది సార్ డిజబిలిటీ. ఇప్పుడు లోకోమోటార్ డిజబిలిటీ అని కావాలంటే సార్ ఈ గవర్నమెంట్కి ఏది సదరం సర్టిఫికేట్లో లోకోమోటార్ డిజబిలిటీ హండ్రెడ్ పర్సెంట్ ఉండాలి అంటున్నారు సార్. ఇప్పుడు సదరం స్లాట్ ఓపెన్ అయ్యి మరీ అది మేము చేసుకోవాలంటే ఇ- ఇప్పుడు ఇది క్యాన్సిల్ చేయాలో, ఎలా క్యాన్సిల్ చేయాలో, ఎలా డిలీట్ చేయాలో మాకు తెలియడం లేదు అన్నారు సార్. మా నాన్న పేరు వడ్డ మారన్న. గత ఆ, గ- కొన్ని సంవత్సరాల కిందట ఆయన జరిగిన యాక్సిడెంట్ వల్ల ఆయనకి మెదడులో మెదడులో రక్తం గూడగట్టి రక్తనాళాల్లో ఆ, కాలం గడిచే కొద్దీ అణువణువు ఆ, పడిపోగా వచ్చింది సార్. ఇప్పుడు రీసెంట్గా మా నాన్నకి పూర్తిగా కాళ్ళు చేతులు కంటి చూపు పోయింది, మలమూత్ర విసర్జన కూడా ఆయనకి తెలియడం లేదు. ఇప్పుడు మా మా అమ్మ షుగర్ పేషెంట్ సార్, ప- పనికి పోలేక ఉంది ఆమె. ఇప్పుడు మాకు జరగడం కష్టంగా ఉంది. గత ప్రభుత్వం మూడు వేలు ఇస్తుంది సార్. ఇప్పుడు తె- తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి మాకు ఆరు వేలు పెన్షన్ వస్తుంది. ఇప్పుడు పెన్షన్ పదహైదు వేలు పెంచవలసి పెంచవలసిందిగా క- ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం సార్.
నా పేరు లీలావతి. నా మా ఆయన పేరు మారన్న, వడ్డె మారన్న, వడ్డె లీలావతి. మా ఆయన అట్లా మంచానికి పరిమితమై ఇప్పుడు ఏడేళ్ళు ఎనిమిదేళ్ళు అయింది సార్. అంతకుముందు ఇరవై మూడేళ్ళు అయింది సార్. మా ఆయనకు కాళ్ళు చేతులు పడిపోయినాయి, లారీ యాక్సిడెంట్లో ఇది అయిపోయింది. నేను ఏదో కష్టం చేసుకొచ్చుకొని పెట్టుకుంటా అంటే ఇప్పుడు పూర్తిగా మంచానికి పరిమితం అయిపోయినాడు. మాకు ఇంట్లో జరిగేదానికి కూడా చాలా కష్టం సార్. నేను పనికి పోతా అంటే నాకు షుగర్ ఉంది. ఇప్పుడు ఆయన్ని పోషించడానికి కాలేదు, చాలా కష్టంగా ఉంది. ఆరు వేలు పెన్షన్ వస్తుంది ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చినారు అంటే ఇంకా పదహైదు వేలు వస్తుందంటే మేము మళ్ళీ ఇక్కడికి వచ్చినాం సార్, సహాయం చేస్తారని.